ఓం నమో నారాయణాయ. వారాహి అమ్మకు నమస్కారం చేసుకుంటూ అమ్మవారి దయ, ఆమె చల్లని చూపులు మనందరిపై ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, మనం ప్రతిరోజు వారాహి అమ్మవారిని ఎంతో ఇష్టంగా పూజిస్తూ ఉన్నాం కదండి. అలాగే శుక్రవారం, మంగళవారం, ఆదివారం, పౌర్ణమి, అమావాస్య, పంచమి, అష్టమి తిథులలో చేసే పరిహారాలు కూడా చాలా అద్భుతంగా మనకు అత్యంత మంచి ఫలితాన్ని అయితే అందిస్తున్నాయి. అలాగే ఈరోజు మనం చూడబోయేది ఏంటి అంటే, మనకు 24 గంటలు కూడా మనం ఈ పరిహారం చేసిన వెంటనే గంటలోగా మనకు డబ్బు అనేది మనల్ని వెతుక్కుంటూ వచ్చేటువంటి ఒక చిన్న స్విచ్ వర్డ్ అండి. చాలా మంచి స్విచ్ వర్డు, అలాగే ఏంజల్ నెంబర్తో కూడినటువంటి స్విచ్ వర్డ్ అన్నమాట. చాలా అద్భుతంగా ఇది అనేది మనకు చాలా ఉపయోగపడుతుంది. ఎప్పుడు కూడా మనం ప్రతిరోజు మనం చేసే పనల్లా డబ్బు కోసమే. డబ్బు ఉంటేనే కదండి మనకి ఏదైనా సమకూరుతుంది. కాబట్టి డబ్బు కోసం మనం చేసే ప్రయత్నాలు అన్నీ ఇన్ని కాదు. ఏ పనైనా చేస్తూ ఉంటాం. ఏ పనిలో అనుభవం ఉన్నవారు ఆ పని అనేది చేస్తూ ఉంటారు. డబ్బు అనేది మన దగ్గరకు వస్తూ ఉంటుంది, వెళ్తూ ఉంటుంది. మన దగ్గర ఒక రూపాయి కూడా నిలవట్లేదు. ఒక రూపాయి దాచి ఉంచుకుంటేనే కదా ఫ్యూచర్లో మాకు ఉపయోగపడుతుంది. మాకు అప్పులే మిగులుతున్నాయి కానీ చేసిన కష్టానికి సంపాదన అనేది నిలవట్లేదు అనుకుని బాధపడే వాళ్ళు ప్రతిరోజు కూడా ఇప్పుడు చెప్పబోయే ఈ స్విచ్ బోర్డు అంటే ఏంజల్ నెంబర్తో కూడిన ఈ స్విచ్ బోర్డ్ అనేది ఉదయాన్నే మీరు బ్రహ్మముహూర్తంలో అవ్వచ్చు, లేదు అంటే మీ పనులకు ముందు ఉదయం 9 లోపల ఎప్పుడైనా సరే మీరు ఈ ఏంజల్ నెంబర్తో కూడినటువంటి ఈ స్విచ్ బోర్డ్ అనేది కనుక మీరు కానీ అనుకుంటూ ఉన్నట్లయితే తప్పకుండా మీరు కావాలి అనుకున్నటువంటి మీకు అవసరమైనటువంటి డబ్బు అనేది మిమ్మల్ని వెతుక్కుంటూ వచ్చి మీ దగ్గర చేరుతుందండి. ఈ స్విచ్ బోర్డ్ అనుకుంటే సరిపోతుందా, డబ్బు మా దాటంతటా అదే వచ్చేస్తుందా అంటే అలా కాదు. మీరు చేసే పనిలో, మీరు చేసే ఉద్యోగంలో, మీరు చేసే కష్టంలో మీకు ఆదాయం అనేది పెరుగుతుంది. ఆ ఆదాయం అనేది అనవసర ఖర్చులు కాకుండా మీ దగ్గర నిలుస్తుంది. ఏదైనా సరే అప్పులు లేనివాడు ధన్యుడు అంటాం కదా, అలాంటి అప్పులు అనేటివి లేకుండా మీకు ఆదాయం మాత్రమే చేకూర్చేటువంటి స్విచ్ బోర్డ్ అన్నమాట. చాలా మంచి, చాలా ఉపయోగపడేటువంటి ఒక స్విచ్ బోర్డ్ అండి. ఈ స్విచ్ బోర్డ్స్, ఏంజల్స్ నెంబర్స్ అన్నీ కూడా మనకు మంత్రాలు ఎలా ఫలిస్తాయో, మనకు బీజ మంత్రాలు ఇలాంటి పరిహారాలన్నీ కూడా ఎలా మంచిగా మనకు పరిహారం జరిగి మనం చేసుకొని మనకు ఫలిస్తాయో అంత మంచి ఫలితం అయితే ఈ స్విచ్ బోర్డ్స్, ఏంజల్స్ నెంబర్స్ కూడా ఉంటాయి. మనం చాలా అండి 555 చెప్పొచ్చు, 111, 999, 888 ఇలాంటివన్నీ కూడా మనం చాలా చాలా గొప్ప ఫలితాన్ని మనం చూసాము. అలాంటిదే ఈ స్విచ్ వర్డ్తో కూడినటువంటి ఏంజల్ నెంబర్. దీన్ని మీరు ఒక నిమిషం కానీ లేదంటే ఒక అర నిమిషం కానీ ఉదయాన్నే మీ పనుల కంటే ముందు, దీనికేం పూజ చేయక్కర్లేదు, స్నానం చేయక్కర్లేదు, అలాగే నాన్ వెజ్ కూడా తిని చేసుకోవచ్చు అంటే ఎటువంటి నియమ నిబంధనలు అనేటివి లేవండి. పీరియడ్స్ టైంలోనైనా ఎలాంటి టైంలోనైనా చేసుకోవచ్చు. కానీ ఉదయాన్నే మీరు ఈ స్విచ్ వర్డ్ అనేది చెప్పుకొని మీ తర్వాత మీ పనులు స్టార్ట్ చేసినప్పుడు ఏంటి అంటే అన్ని విజయాలే జరుగుతాయి. కాబట్టి ఉదయం సమయంలోనైనా చేయండి, లేదంటే రాత్రి పడుకోబోయే సమయం కూడా దీనికి శ్రేష్టకరమైనది. కాబట్టి ఉదయాన్నే మీరు ఇది అనేది నిద్ర లేచిన వెంటనే కూడా మీరు బ్రష్ చేసుకొని కూడా అవసరం లేదు. ఇలా ఒక అర నిమిషం సేపు అయినా టైం ఉంది అనుకుంటే ఒక్క నిమిషం సేపు అయినా సరే మీరు చెప్పుకొని మీ పనులు అనేది మీరు స్టార్ట్ చేసుకోండి ఫ్రెండ్స్. తప్పకుండా మీకు చాలా మంచి ఫలితం అయితే ఉంటుంది. ఆ స్విచ్ బోర్డు ఏంజల్ నెంబర్తో కూడిన స్విచ్ బోర్డ్ అనేది ఏంటి అనేది స్క్రీన్ మీద ఇస్తాను, చూడండి. అలాగే ఒక స్క్రీన్ షాట్ కూడా తీసి పెట్టుకోండి. Humming bird, humming bird 234451, humming bird 234451, humming bird 234451. అంతేనండి. ఇప్పుడు నేను ఏ విధంగా అయితే చదివానో అదే విధంగా ఈ నెంబరు అలాగే ఈ స్విచ్ వర్డ్ అనేది మీరు రాయనైనా రాసుకోవచ్చు ఫ్రెండ్స్. మనం ఇటువంటి అమ్మవారి మంత్రాలకి, ఏంజల్స్ నెంబర్స్కి, స్విచ్ వర్డ్స్కి అంటూ ఒక బుక్ అనేది పెట్టుకొని ఉన్నాము. ఆ బుక్కు మనం పాత వాళ్ళైతే కంటిన్యూ చేస్తూ ఉన్నారు, కొత్త వాళ్ళైతే కనుక కొత్తగా చూసే వాళ్ళైతే ఇప్పటి నుంచి అయినా ఒక బుక్ అనేది కంటిన్యూ చేయండి. ఆ బుక్లో మన వీడియోస్లో వచ్చేటువంటి ఇలాంటి మంచి మంచి మంత్రాలు, ఏంజల్స్ నెంబర్సు, అలాగే స్విచ్ వర్డ్స్ ఇలాంటివన్నీ కూడా మనం నోట్ చేసి పెట్టుకోవడం వల్ల మనకు చాలా మంచి ఫలితం అయితే ఉంటుందండి. మనం చెప్పుకోవడానికంటే కూడా రాతపూర్వకంగా రాసినప్పుడు పదింతల ఫలితం అనేది మనకు వస్తుంది. కాబట్టి వీలు పడితే రాయండి, లేదంటే చెప్పుకోండి. తప్పకుండా ఈ స్విచ్ బోర్డ్ అనేది మీరు అనుకుని చూడండి ఫ్రెండ్స్. మీ జీవితంలో గొప్ప మార్పులకు ఇదే మూలం కూడా కావచ్చు. తర్వాత మీ లైఫ్ అనేది కొంత మార్పు అనేది జరుగుతుంది. మీరు సంపాదించే సంపాదనలో ఆదాయం అనేది పెరుగుతుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మరికొంతమంది భక్తులకు షేర్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై వారాహి మాత.